రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకొని కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కీర్లంపూడి ఏనుగు వీధి రామాలయం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కీర్లంపూడి వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు ప్రజా హృదయాలలో చిర స్థాయిగా చెరగని ముద్ర వేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ భగవంతుడు ఆయుర కోరారు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ కిరిబాబు సారథ్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఎంతైనా ఉందన్నారు ఈ కార్యక్రమంలో ఏనుగు వీధి రామాలయం కమిటీ పెద్దలు స్థానిక వైసీపీ నాయకులు ముద్రగడ అభిమానులు తదితరులు పాల్గొన్నారు मदर भक्तांकर के जय जय मदर भक्तांकर के जय मदर भक्तांकर के जय शिववर नायक को वंदे मातरम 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 जय मुद्रगड़ा जय जय मुद्रगड़ा जय मुद्रगड़ा जय जय मुद्रगड़ा जय मुद्रगड़ा जय जय मुद्रगड़ा जय जय जगत जय जगत जय जगत जय जय जगत अरे नमुतु जारी दिल से दिल से

వస్తేండి అంతకే ఈరోజు యాభై రెండో జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండో సంవత్సరం పుట్టినరోజు వేదికలు అప్రమంగా ఆధ్వరిలో మరియు మొదటి గిరిబాబు గారి రాధ్వరిలో మేము ఎనిగిది సెంటర్లో ప్రత్యేకంగా జరుపుకుంటున్నామండి ఈ విజయం ఈ ఈ కలిసి కట్టుకున్న కూడా మేము ఈ విజయాన్ని కొద్దిపాటి ఇన్స్టా ఇన్స్టార్జ్ చేయడానికి మనందరూ ఆనందంగా ఉందండి దీని నిమిత్తం మేము ప్రాజెక్టుగా ఆయన విజయానికి కూడా ఉండి పోరాడి చేస్తామని మేము కోరుకుంటూ